India will identify every terrorist and their backers.
Hi hello అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. గత కొన్ని రోజుల క్రితం, ఒక 2-3 రోజుల క్రితం పహల్గాము, కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గాంలో చేసినటువంటి దాడి అంటే ఇది కేవలము తీవ్రవాదులు అనుకోవచ్చా, లేదనుకుంటే ఇందులో పాకిస్తాన్ ప్రమేయం ఉందా అని చెప్పేసి అంటే దరిదాపులో పాకిస్తాన్ ప్రమేయం ఉన్నట్టుగానే కనబడుతుంది. ఎందుకనంటే అక్కడికి అంటే ఆ పాకిస్తాన్కి సంబంధించినటువంటి చాలా మంది కూడా దీన్ని సమర్థించుకునే విధంగా మాట్లాడిన విషయం అయితే మనకు తెలిసిందే. అయితే ఇది జరిగిన తర్వాత, మేబీ ఇది జరిగిన తర్వాత పాకిస్తాన్ అనుకుంటుంది ఏమనంటే, కేవలం భారత్లో ఉన్నటువంటి 26 మందిని మాత్రమే నేను చంపగలిగాను, అంటే 26 మందిని చంపి నేను ఏదో పెద్ద పొడి చేశాను, ఏదో సాధించాను అని చెప్పేసి అనుకొని ఉండొచ్చు. కానీ జస్ట్ నిన్న తెలిసిన విషయం ఏమనంటే, కేవలం 26 మందిని నేను చంపడం వల్ల దాన్ని ప్రాయశ్చితం అంటే దానివల్ల పాకిస్తాన్కి ఎదురయ్యేటువంటి ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో దాన్ని గెస్ చేయలేదన్నమాట. అండ్ దాన్ని పరిణామాలు అంటే ఒక భారత్ తలుచుకుంటే, భారత ప్రధాని తలుచుకుంటే, భారత వ్యవస్థ తలుచుకుంటే ఏ రేంజ్లో ప్రాబ్లం ఉందనేది ఇక్కడ మీకు తెలియజేస్తాను.
India will identify every terrorist and their backers.
ఇందులో అంటే కేవలం భారత్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల పాకిస్తాన్కి ఎలాంటి అనార్థాలు ఏ రేంజ్లో ఉన్నాయనుకుంటే అందులో ఒకటి ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇండస్ రివర్ సిస్టమ్ అని చెప్పేసి 1960లో అంటే 1960లో భారత్కి మరియు పాకిస్తాన్కి ఒక ఒప్పందం అయితే చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఒక ఆరు నదులు అంటే ఇండస్, జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్ అనేటువంటి ఒక 6 నదులు ఏవైతే ఉన్నాయో ఇందులో ప్రవహించేటువంటి వాటర్ వచ్చేసి 80% పాకిస్తాన్ వాడుకోవాలి అండ్ 20% ఇండియా వాడుకోవాలి అని చెప్పేసి ఆ ఒప్పందంలో కన్ఫర్మ్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే ఆ ఒప్పందం తర్వాత అంటే ఇది వరకు ఇన్ని సంవత్సరాలు అంతా బాగానే ఉండే, పాకిస్తాన్ సుఖంగా వాడుకుంటుంది అండ్ ఇండియా కూడా దాన్ని సహకరిస్తుంది. కానీ ఇక్కడ పహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత ఇండియా ఒక మెయిన్ ఒక నిర్ణయానికి అయితే రావడం జరిగింది. 80% పాకిస్తాన్ వాడుకుంటుంది, 20% మాత్రమే ఇండియా వాడుకుంటుంది. అయినా కానీ ఎక్కడ మదమాగకుండా భారతదేశం మీద ఉన్నటువంటి ఆ కుళ్ళు కుతంత్రాలతో ఈ దాడి చేయడానికి కారణమైందని చెప్పేసి ఈ ఇండస్ రివర్ సిస్టమ్ అనేది పూర్తిగా అంటే ఈ 6 నదుల్లో నుండి వచ్చేటువంటి ఏ ఒక్క చుక్క వాటర్ కూడా పాకిస్తాన్కి వెళ్ళకూడదని చెప్పేసి ఫిక్స్ అయిపోయిందన్నమాట. అండ్ నిన్ననే ఈ వాటర్ ని కూడా ఆపేయడం జరిగింది. అసలే ఎండాకాలము, పాకిస్తాన్ లో ఉండేది అంతంత మాత్రం వాటరు. ఈ 6 నదుల నుండి వెళ్ళేటువంటి వాటర్ వెళ్ళకపోతే పాకిస్తాన్ ఏ రేంజ్ లో అంటే ఈ కేవలం అంటే ఈ ఎండాకాలం రాకముందే అక్కడ ఎడారిని చూసే పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. అండ్ దాని తర్వాత భారత్ తీసుకున్నటువంటి రెండో నిర్ణయం, అతిపెద్ద నిర్ణయం ఏంటంటే భారత్ మరియు పాకిస్తాన్ మధ్యలో ఉన్నటువంటి అటార్నీ సరిహద్దు ప్రాంతం ఏదైతే ఉందో, ఇండియా నుండి పాకిస్తాన్లోకి వెళ్ళడానికి, పాకిస్తాన్ నుండి ఇండియాలోకి రావడానికి కేవలం ఒకే ఒక మార్గము, అది వచ్చేసి భారత్ అటార్నీ వచ్చేసి ఏదైతే ఉందో, అందులో ఆ సరిహద్దు ప్రాంతం ఏదైతే ఉందో దరిదాపులో ఈ పహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత ఆ సరిహద్దు ప్రాంతాన్ని పూర్తిగా మూసివేసే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ మనం అనుకోవచ్చు. ఇందులో కేవలం ఈ సరిహద్దు ప్రాంతం నుండే భారత్లో నుండి ఇండియాకి జనాలు రావడం పోవడానికి కావచ్చు, అండ్ అక్కడ నుండి వంటి ఏదైనా వస్తువులు ఏదైనా కావాలి అనుకున్నా అక్కడ నుండే తరలించడం అనేది జరుగుతుంది. ఈ పహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత పూర్తిగా ఈ సరిహద్దు ప్రాంతాన్ని మూసేసే అవకాశం కూడా ఇక్కడ కనబడుతుంది. అండ్ దాని తర్వాత పాకిస్తాన్కి పొంచి ఉన్నటువంటి మూడో ప్రాబ్లం ఏంటంటే, భారత్ మరియు పాకిస్తాన్ లో మధ్యలో ఉన్నటువంటి డిప్లొమాటిక్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో, అంటే గతంలో చాలా వరకు అంటే ఫస్ట్ లో బాగుండే, కానీ దాని తర్వాత నుండి కొన్ని కొన్ని రకాల కారణాలు అండ్ కొన్ని కొన్ని దాడుల తర్వాత భారత్ మరియు పాకిస్తాన్ మధ్యలో ఉన్నటువంటి హై కమిషన్ ఆఫీసుల్లో ఏమనంటే గతంలో 110 మంది ఉండే, అంటే కమిషనర్ ఆఫీసులో వచ్చేసి, కానీ దాన్ని ప్రతిసారి కొంచెం కొంచెం తగ్గిస్తూ రావడం జరిగింది. అండ్ దురదృష్టం ఏంటంటే ఈ పహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత 110 మంది ఉన్నటువంటి హై కమిషన్ ఆఫీసుల్లో ఉన్నటువంటి సభ్యుల్ని గతంలో 55 మందికి తగ్గించడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి కేవలం 30 మందికి మాత్రమే తగ్గించడం జరిగింది. అండ్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఏ హై కమిషన్ ఆఫీసుల్లో ఉన్నా కానీ ఇంత తక్కువ జనాభా ఉండడం అనేది ఇదే ఫస్ట్ టైం. అండ్ కేవలం భారత్ మరియు పాకిస్తాన్ మధ్యలో మాత్రమే ఇంత తక్కువ మంది అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఇంత తక్కువగా ఎందుకని ఇంత తక్కువగా తగ్గించుకుంటూ పోతున్నారు అనుకుంటే ఇండియా మీద పాకిస్తాన్ చేసినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రమే కారణం అని చెప్పుకోవచ్చు. కేవలం ఇప్పుడు 30 మంది మాత్రమే ఉన్నారు. భవిష్యత్తులో అసలు ఏది కూడా లేకుండా ఆ 30 మందిని కూడా తగ్గించేసే అవకాశం ఉందని కూడా మనం ఇక్కడ అనుకోవచ్చు. నాలుగో పాయింట్ ఏమనంటే ఢిల్లీలో ఉన్నటువంటి పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీస్ ఏదైతే ఉందో ఇందులో పనిచేసేటువంటి నేవీకి సంబంధించి అండ్ దాని తర్వాత మిలిటరీకి సంబంధించి అండ్ వేరే వేరే రంగాల్లో ఉన్నటువంటి హై కమిషన్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి పాకిస్తాన్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అవాంఛనీయ వ్యక్తులుగా ప్రకటించడం జరిగింది. అంటే వీళ్ళు కేవలం హై కమిషన్ ఆఫీస్లో పాకిస్తాన్ నుండి ఉన్నా కానీ వీళ్ళని మనం ఏనాడు కూడా ఎప్పటికీ కూడా వీళ్ళు సేఫ్ అని చెప్పేసి మనం అనుకోవడానికి లేదు. కాబట్టి దరిదాపులో వీళ్ళని దగ్గర చేసుకోవడము అండ్ వీళ్ళతో వేరే రకాల రిలేషన్లు పెట్టుకోవడం అనేది కుదరదు అని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పేసింది. అంటే కేవలం పాకిస్తాన్ కి సంబంధించినటువంటి హై కమిషన్ ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీలను కూడా వేరుగా పరిగణిస్తుంది అనుకుంటే భవిష్యత్తులో పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ఏ ఒక్కళ్ళని కూడా మన దేశంతో రిలేషన్లు పెట్టుకునే అవకాశం లేదు అని చెప్పేసి క్లియర్ కట్ గా ఇక్కడ తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇందులోనే ఇంకొక పాయింట్ కూడా జత చేయడం అయితే జరిగింది. ఏమనంటే కేవలం ఇందులో పనిచేసేటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా ఇంకొక 1 వీక్ బ్యాక్ అంటే 1 వీక్ లో ఒక వారం రోజుల్లో వీళ్ళందరినీ కూడా భారత్ నుండి పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని చెప్పేసి క్లియర్ కట్ గా ఇక్కడ వివరించడం అయితే జరిగింది. అండ్ దాని తర్వాత పాకిస్తాన్కి పొంచి ఉన్నటువంటి అన్నిట్లో ఒక పెద్ద పాయింట్ ఏమనంటే సార్ ఒప్పందం ఏదైతే ఉందో దీని ప్రకారంగా ఏమనంటే ఒక 8 దేశాలకు సంబంధించినటువంటి పౌరులు ఎవరైతే ఉన్నారో ఈ 8 దేశాలకు సంబంధించినటువంటి ఏ ఒక్క దేశంలోనైనా వెళ్ళవచ్చు అండ్ అక్కడ ఉండవచ్చు అని చెప్పేసి ఒక రకమైన వీసానైతే తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి సార్ వీసా అని చెప్పేసి అంటారు. ఈ వీసా ఒక సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ అనేది ఉంటుంది. అండ్ ఏ దేశంలో అయినా వెళ్ళొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు అని చెప్పేసి ఉండే. కానీ ఇండియా ఇప్పుడు ప్రకటించినటువంటి మెయిన్ పాయింట్లలో ఇదేమనంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎవరైనా ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరున్నా కానీ ఈ వీసా ఏదైతే సంవత్సరానికి ఉంది అని చెప్పేసి అనుకుంటున్నాం కదా, సంవత్సరం ఉండని, అది 2 సంవత్సరాలు ఉండని, ఎంతసేపు అయినా ఉండని, కానీ ఇప్పటికిప్పుడు ఆ వీసాల్ని కంప్లీట్ గా క్లోజ్ చేయడం అనేది జరిగింది. ఆ వీసాతో దేశానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరున్నా కానీ ఆ వీసా ఇప్పటి నుండి చెల్లదు. దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి తిరిగి వెళ్ళిపోవాలని చెప్పేసి క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. అంటే ఇన్ని పాయింట్లు, ఈ పాయింట్లు విన్న తర్వాత ఒక్కటే పాకిస్తాన్కి రావాల్సిన బుద్ధి ఏమనంటే మనము కేవలం ఇండియాకి సంబంధించినటువంటి 26 మందిని మనం చంపేస్తున్నాము అంటే భారత్ మీద ఏదో మనము నెగ్గాము, మనం ఏదో పైచేయి సాధించాము, మనం ఏదో చేశామని చెప్పేసి గొప్పలకి పోతున్నటువంటి పాకిస్తాను ఇప్పుడు పెట్టినటువంటి ఈ 5-6 కండిషన్ల వల్ల పడినటువంటి దెబ్బ మళ్ళీ జీవితంలో కూడా కోలుకోలేనట్టు విధంగా ఉంది. కాబట్టి ఇదంతా విన్నారు కదా మీరు, దీని మీద మీ ఒపీనియన్ ఏదైనా ఉంటే మనకు కామెంట్ రూపంలో అందించండి. ఓకేనా? Thank you.